ఆర్టికల్ 312 యొక్క ముఖ్య నిబంధనలు. క్లాజు 1. అఖిల భారత సేవల సృష్టి. పార్లమెంటుకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అఖిల భారత సేవలను సృష్టించే అధికారం ఉంటుంది. జాతీయ ప్రయోజనాల దృష్ట్యా ఇది అవసరమని పేర్కొంటూ రాజ్యసభ, రాష్ట్రాల మండలి మూడింట రెండు వంతుల మెజారిటీతో తీర్మానాన్ని ఆమోదించాలి. రాజ్యసభ ఆమోదించిన తర్వాత అటువంటి సేవలను స్థాపించడానికి మరియు వాటి నియామకం మరియు సేవా పరిస్థితులను నియంత్రించడానికి పార్లమెంటు ఒక చట్టాన్ని రూపొందించవచ్చు. ప్రభావం. ఈ సేవలు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల రెండింటికీ సాధారణం అవుతాయి, అంటే అధికారులు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల కింద పనిచేస్తారు. క్లాజ్ 2. ఉన్న అఖిల భారత సేవలు. రాజ్యాంగం ప్రారంభమైన 1950 సమయంలో ఇప్పటికే ఉన్న సేవలు అవి: Indian Administrative Service IAS, Indian Police Service IPS. ఇవి ఆర్టికల్ 312 కింద అఖిల భారత సేవలుగా పరిగణించబడతాయి. క్లాజ్ 3. అఖిల భారత న్యాయ సేవ AIJS. Parliament అఖిల భారత న్యాయ సేవను సృష్టిస్తే అది దిగువ స్థాయి న్యాయమూర్తులను ఆర్టికల్ 236లో నిర్వచించిన విధంగా జిల్లా న్యాయమూర్తి స్థాయి కంటే తక్కువ కలిగి ఉండదు. ప్రభావం. ఉన్నత న్యాయ అధికారులు, జిల్లా న్యాయమూర్తులు మరియు అంతకంటే ఎక్కువ మంది వంటివి మాత్రమే AIJS లో భాగం అవుతారు. క్లాజ్ 4. న్యాయ సేవల కోసం పార్ట్ 6 సవరణ. పార్లమెంట్ అఖిల భారత న్యాయ సేవను సృష్టిస్తే పార్ట్ 6లోని అధ్యాయం 6 సబార్డినేట్ కోర్టులతో వ్యవహరిస్తుంది. అందులో కొన్ని సవరణలు అవసరం కావచ్చు. అయితే అటువంటి సవరణలు ఆర్టికల్ 368 ప్రకారం అధికారిక రాజ్యాంగ సవరణగా పరిగణించబడవు. ప్రభావం. ఇది రాజ్యాంగ సవరణ ప్రక్రియ అవసరం లేకుండా న్యాయ సేవా నిర్మాణంలో మార్పులను అనుమతిస్తుంది. ఆర్టికల్ 312 విశ్లేషణ. అఖిల భారత సేవలు ఎందుకు ముఖ్యమైనవి? ఏకరీతి పాలన. కేంద్రం మరియు రాష్ట్రాల అంతటా ఉమ్మడి పరిపాలన నిర్మాణాన్ని నిర్ధారిస్తుంది. అత్యున్నత నైపుణ్యం కలిగిన బ్యూరోక్రసీ. ప్రభుత్వంలోని రెండు స్థాయిలలో అనుభవజ్ఞులైన మరియు అర్హత కలిగిన అధికారులను అందిస్తుంది. జాతీయ సమగ్రత. అధికారులు వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తారు, జాతీయ ఐక్యతను ప్రోత్సహిస్తారు. కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య సమతుల్యత. అధికారులను UPSC, Union Public Service Commission నియమిస్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వాల క్రింద పనిచేస్తుంది. ప్రస్తుత అఖిల భారత సేవలు. నేటికి 3 అఖిల భారత సేవలు ఉన్నాయి. Indian Administrative Service IAS.
Indian Police Service IPS, Indian Forest Service IFoS 1966లో జోడించబడింది. ప్రతిపాదిత అఖిల భారత న్యాయ సేవ AIJS జిల్లా జడ్జి స్థాయిలో న్యాయమూర్తులను నియమించడానికి అఖిల భారత న్యాయ సేవ AIJS ను రూపొందించడానికి చర్చలు జరిగాయి. లక్ష్యం న్యాయ నియామకాలలో ఏకరూపతను నిర్ధారించడం మరియు న్యాయమూర్తుల నాణ్యతను మెరుగుపరచడం. సవాళ్లు: కొన్ని రాష్ట్రాలు మరియు హైకోర్టులు AIJS ను వ్యతిరేకిస్తాయి, ఎందుకంటే ఇది న్యాయ నియామకాలపై రాష్ట్ర నియంత్రణను తగ్గిస్తుంది. పోలిక: అఖిల భారత సేవలు వర్సెస్ కేంద్ర సేవలు. ఫీచర్: అఖిల భారత సేవలు AIS, కేంద్ర పౌర సేవలు. ఆర్టికల్ 312 కింద సృష్టించబడింది. ఆర్టికల్ 309. కేంద్ర మరియు రాష్ట్రాలు రెండింటిలోనూ నియంత్రణ పనులు కేంద్ర ప్రభుత్వం కింద మాత్రమే పనిచేస్తాయి. యూపీఎస్సీ నిర్వహించే నియామకం యూపీఎస్సీ లేదా ఇతర అధికారులు నిర్వహిస్తారు. ఉదాహరణలు: IAS, IPS, IFoS, IRS, IFS, IAS. Audit accounts. ముగింపు. రాజ్యసభ మూడింట రెండు వంతుల మెజారిటీతో తీర్మానాన్ని ఆమోదించినట్లయితే, ఆర్టికల్ 312 పార్లమెంటు అఖిల భారత సేవలను సృష్టించడానికి మరియు నియంత్రించడానికి అనుమతిస్తుంది. ఈ ఆర్టికల్ కింద ఐఏఎస్ మరియు ఐపీఎస్ స్వయంచాలకంగా గుర్తించబడ్డాయి. All India Judicial Service AIJS ప్రతిపాదించబడింది, కానీ ఇంకా అమలు చేయబడలేదు. ఐఏఎస్ అధికారులు పరిపాలనా కొనసాగింపు, సామర్థ్యం మరియు జాతీయ సమైక్యతను నిర్ధారిస్తారు. భారత సంవిధానము భాగము 14. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము 1. సేవా వర్గములు. ఆర్టికల్ 312. అఖిల భారత సేవా వర్గములు. 1. భాగము 6 యొక్క అధ్యాయము 6లో లేక భాగము 11లో ఏమియున్నప్పటికిని, సంఘమునకును రాజ్యములకును ఉమ్మడిగా చెందు ఒక అంతకు మించిన అఖిల భారత న్యాయిక సేవా వర్గములతో సహా అఖిల భారత సేవా వర్గములను నెలకొల్పుట జాతీయ హితమునకే ఆవశ్యకమని లేక సముచితమని రాజ్యసభ హాజరై ఓటు చేయు సభ్యులలో మూడింట రెండు వంతులకు తక్కువ కాని వారిచే బలపరచబడిన తీర్మానము ద్వారా ప్రఖ్యానించినచో, పార్లమెంటు శాసనము ద్వారా అట్లు నిబంధనలు చేయవచ్చును మరియు ఈ అధ్యాయము యొక్క ఇతర నిబంధనలకు అధ్యధీనమై అట్టి ఏదేని సేవా వర్గములో నియమించబడు వ్యక్తుల యొక్క భర్తీని మరియు వారి సేవా షరతులను క్రమబద్ధము చేయవచ్చును. 2. ఈ సంవిధాన ప్రారంభమున భారతీయ పరిపాలక సేవా వర్గమనియు భారతీయ పోలీసు సేవావర్గమనియు అనబడుచుండిన సేవా వర్గము ఈ అనుచ్ఛేదము క్రింద పార్లమెంటుచే నెలకొల్పబడిన సేవా వర్గములుగా భావించబడవలెను.
3 ఖండము 1లో నిర్దేశించబడిన అఖిల భారత న్యాయిక సేవా వర్గములో 236వ అనుచ్ఛేదములో నిర్వచించబడిన జిల్లా న్యాయాధీశుని కంటే క్రిందిదైన పదస్థానమేదియు చేరియుండదు. 4. పైన చెప్పబడిన అఖిల భారత న్యాయిక సేవావర్గమును నెలకొల్పుటకై నిబంధన చేయు శాసనములో ఆ శాసనము యొక్క నిబంధనలను అమలుపరచుటకు ఆవశ్యకమగునట్టి నిబంధనలు భాగము 6లోని అధ్యాయము 6ను సవరించుటకైనవై ఉండవచ్చును మరియు 368వ అనుచ్ఛేదము కొరకు అట్టి శాసనము దేనినిగాని సంవిధానము యొక్క సవరణయైనట్లు భావించరాదు. The Constitution of India. Part 14. Services under the Union and the States. Chapter 1, Services. Article 312. All India Services. 1. Notwithstanding anything in Chapter 6 of Part 6 or Part 11, if the Council of States has declared by resolution supported by not less than two-thirds of the members present and voting that it is necessary or expedient in the national interest so to do, Parliament may by law provide for the creation of one or more All India Services, including an All India Judicial Service, common to the Union and the States, and, subject to the other provisions of this chapter, regulate the recruitment and the conditions of service of persons appointed to any such service. 2. The services known at the commencement of this Constitution as the Indian Administrative Service and the Indian Police Service shall be deemed to be services created by Parliament under this article. 3. The All India Judicial Service referred to in Clause 1 shall not include any post inferior to that of a district judge as defined in Article 236. 4. The law providing for the creation of the All India Judicial Service aforesaid may contain such provisions for the amendment of Chapter 6 of Part 6 as may be necessary for giving effect to the provisions of that law, and no such law shall be deemed to be an amendment of this Constitution for the purposes of Article 368.